నమస్తే, welcome to T V four Huzurabad. పరిమళించిన మానవత్వం, పేద కుటుంబంపై పోలీసుల పెద్ద మనసు. సమాజంలో విలువలు, మానవత్వం కోల్పోతున్న సమయంలో ఒక పేద కుటుంబంలో ఆ కుటుంబ పోషకుడు మరణిస్తే మేమున్నామంటూ హుజురాబాద్ పోలీసుల పెద్ద మనసు చూపడంతో ప్రజలంతా షబాస్ పోలీస్ అంటున్నారు. వివరాల్లోకి వెళ్తే హుజురాబాద్ మండలంలోని ధర్మరాజుపల్లి గ్రామంలో హృదయ విదారక ఘటన చోటు చేసుకున్న విషయం విదితమే. ధర్మరాజుపల్లి గ్రామానికి చెందిన నిరుపేద కుటుంబానికి చెందిన కోట లక్ష్మణ్ మంగళవారం అనారోగ్యంతో మరణిస్తే గ్రామస్తులంతా కలిసి దహన సంస్కారాలు నిర్వహించారు. హుజురాబాద్ పోలీసులు కూడా మేమున్నామంటూ ఆ కుటుంబానికి అండగా నిలిచారు. గురువారం ఏసీపీ ఆధ్వర్యంలో లక్ష్మణ్ కుటుంబానికి నిత్యావసర వస్తువులతో పాటు ఆర్థిక సాయం చేశారు. ఈ సందర్భంగా ఏసీపీ శ్రీనివాస్ జీ మాట్లాడుతూ లక్ష్మణ్ ఘటన తమను చాలా బాధకు గురి చేసిందని అన్నారు. లక్ష్మణ్ కుటుంబానికి అండగా ఉంటామని, వారి పిల్లల చదువుకు పోలీసుల తరపున సౌకర్యాలు కూడా ఏర్పాటు చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో హుజురాబాద్ టౌన్ సీఐ తిరుమల గౌడ్తో పాటు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.